గుంటూరు జిల్లా Prathipadu నియోజకవర్గం Prathipadu లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొరివి వినయ్ కుమార్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా కొరివి వినయ్ కుమార్ మాట్లాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని వర్గాలకు సమన్యాయం జరిగిందని తెలిపారు. ఈనాటి రాజకీయాలను చూస్తూ ఉంటే ఒక పార్టీ ఒక వర్గానికి, మరొక పార్టీ మరొక వర్గానికి మద్దతిస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందని, కొద్దిగా అభివృద్ధి కూడా జరగలేదని, నియోజకవర్గంలో నాయకులు హామీలు ఇస్తున్నారు కానీ హామీలను నెరవేర్చడం లేదని, అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
మిత్రులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న శాసనసభ ఎన్నికల్లో Prathipadu నియోజకవర్గం నుంచి భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా కొరివి వినయ్ కుమార్ అని నేను పోటీ చేస్తూ ఉన్నాను. గతంలో కూడా మా నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నాను. ప్రజల గురించి కానీ ఈ ప్రాంత సమస్యల గురించి కానీ నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. ఈ ప్రాంతం చాలా సారవంతమైన భూములున్న ప్రాంతం, పరిశ్రమలు ఉన్న ప్రాంతం. కానీ ఇక్కడ నుంచి చాలామంది జీవనోపాధి కోసం బయటకు వెళ్లాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో టేలెండ్ భూములకి నీళ్లు అందని పరిస్థితి. వరదలు వస్తే నీరు ఎక్కువ వస్తే వరద, నీరు రాకపోతే దుర్భిక్షం. నల్లమడ డ్రైనేజీ గురించి అనేక ప్రభుత్వాలు చాలా చెప్పినాయి, ఇంతవరకు ఏం జరగలేదు. అనేక గ్రామాల్లో తాగునీరు సమస్య ఈ రోజుకున్నది. గుంటూరుకి చాలా దగ్గర ప్లేస్ ఇది. చాలా ప్రధానమైన పాత మద్రాసు రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం ఇది. చారిత్రాత్మకమైన రోడ్డు కూడా ఇది మంది ఈ ప్రాంతం. Prathipadu కనెక్టివిటీ, Prathipadu పెందందిపాడు ఈ రోడ్డు అంతా కూడా చాలా ఓల్డ్ మద్రాస్ సిటీకి లింక్ అయిన రోడ్డు ఇది. ఇంత చారిత్రాత్మకమైనటువంటి ఈ ఊరు అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణం రాజకీయ నాయకత్వం యొక్క నిర్లక్ష్యం నాకు నేను గమనించాను. శాసనసభ్యులందరినీ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వాళ్ళని ఏమంటాం మనం, వాళ్ళ సామంతరాజులుగా మార్చుకున్నారు. అంటే రాజు సామంతరాజులాగా, అంటే ఒక రాచరికపు రాజకీయం చేస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యం లేదు. ఇట్లాంటి వ్యవస్థలో పనిచేసే సందర్భంలో రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చే దానిలో అగ్రగామిగా ఉంది. తర్వాత భారతదేశాన్ని నిర్మించినటువంటి పాత్ర చాలా గణనీయమైనది. ఈ దేశాన్ని రూపురేఖలు మార్చేటటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. అట్లాగే పరిపాలన పరిపాలన దక్షత కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి పార్టీ ఈ రోజున జాతీయ స్థాయిలో బీజేపీ యొక్క దుర్మార్గమైనటువంటి దాడి వలన కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచారు. కాంగ్రెస్ పార్టీ.